ఇక్కడ రిఫ్రిజరెంట్ 32 అని ఇచ్చున్నారు. ఇక్కడ కంప్రెషర్ ఓపెన్ చేసి చెక్ చేస్తే 410A, అంటే దీనికి కంప్రెషర్ రీప్లేస్మెంట్ చేస్తున్నారు. మీరు ఓపెన్ చేసి చెక్ చేయకుండా ఈ స్టిక్కర్ని చూసి గ్యాస్ ఛార్జింగ్ చేసేద్దాము అని చెప్పి చేసుకున్నారంటే కంప్రెషర్ షార్ట్ అవ్వడం కానీ పేలడం కానీ జరుగుతుంది. ఏ హాయ్ ఫ్రెండ్స్, ఇది O General AC non inverter model 1.5 ton. కూలింగ్ రావట్లేదు అని కస్టమర్ మనల్ని పిలిచారు. ఇది ఇప్పుడు చెక్ చేస్తున్నాము. స్క్రూస్ ఓపెన్ చేసి చూడాలి. ఫస్ట్ ఎక్కడైతే లాక్స్ ఉన్నాయో స్క్రూస్ అన్నీ ఓపెన్ చేయాలి. పైన టాప్ అనేది ఓపెన్ చేసేస్తే ఫస్ట్ మిగిలింది ఓపెన్ చేయడం చాలా ఈజీ. ఈ టాప్ అనేది ఓపెన్ చేసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఫ్రంట్ ప్యానల్ కూడా తీయాలి. అంతకంటే ముందు ఇక్కడ డస్ట్ ఫుల్గా ఉందని అబ్జర్వ్ చేసి తడుతూ ఉంటే డస్ట్ చూడండి ఎంత ఎక్కువగా వస్తుందో.
అని
చాలా డస్ట్ అనేది కండెన్సర్ ఫుల్ బ్లాకేజ్లో ఉంది.
ఇంకా ఫ్రంట్ ప్యానల్ తీసేసాను. రిఫ్రిజరెంట్ 32 అని ఇచ్చున్నారు. ఇక్కడ కంప్రెషర్ ఓపెన్ చేసి చెక్ చేస్తే 410A అంటే దీనికి కంప్రెషర్ రీప్లేస్మెంట్ చేస్తున్నారు. మీరు ఓపెన్ చేసి చెక్ చేయకుండా ఈ స్టిక్కర్ని చూసి గ్యాస్ ఛార్జింగ్ చేసేద్దాము అని చెప్పి చేసుకున్నారంటే కంప్రెషర్ షార్ట్ అవ్వడం కానీ పేలడం కానీ జరుగుతుంది. మీరు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అవుట్డోర్ పేలే ఛాన్సెస్ కూడా ఉంటాయి. మనం అనేది చూసి గ్యాస్ ఛార్జింగ్ చేసుకోకపోతే. కంప్రెషర్ మీద ఏదైతే రాసున్నారో అది మాత్రమే మనం గ్యాస్ అనేది ఛార్జ్ చేయాలి. లేదంటే బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. చాలా జాగ్రత్తగా చూసుకొని చేయాలి. ఈ డౌట్ నాకు ఎందుకు వచ్చిందంటే నాకు ముందే తెలుసు కాబట్టి నేను వెళ్ళి చెక్ చేశాను. అక్కడ కంప్రెషర్ పోయింది అని కస్టమర్కి చెప్తే కస్టమర్ కొద్ది రోజులు పక్కన పెట్టేశాక వేరే టెక్నీషియన్ పిలిపించి దాన్ని రీప్లేస్ చేయించారు. తర్వాత మళ్ళీ గ్యాస్ సరిగా కూలింగ్ రావట్లేదు అని చెప్పి నన్ను పిలిచారు. నాకు డౌట్ ఉండి నేను ఓపెన్ చేసి చూశాను, అలాగుంది సిమ్టమ్. 410 గ్యాస్ అయితే స్టిక్కర్ బయట మాత్రం 32 ఉంది.
గ్యాస్ బాగా లీక్ అయ్యింది. గ్యాస్ సరిగ్గా లీక్ అయ్యింది.
అంత డస్ట్ క్లియర్ చేసినా కూడా ఇంకా డస్ట్ ఉంది అని నాకు అనిపించి సర్వీస్ మోటార్ తీసుకొచ్చి అవుట్డోర్ అంతా సర్వీస్ చేస్తున్నాం. మీరు చూస్తున్నట్లయితే ఎంత డస్ట్ ఉందో మీకు కనిపిస్తుంది.
చూడబ్బా నా అంత మురికినా.
టోటల్ మట్టి ఎక్కువ, చాలా డస్ట్ ఫార్మేషన్ ఎక్కువ ఉంది.
వాళ్ళకెందుకులే.
వాల్ మీద పడింది కూడా వాళ్ళకి కస్టమర్కి ఇబ్బంది లేకుండా మేమే అనేది క్లీన్ చేయాలి. అలా చేస్తే కస్టమర్ చాలా ఫ్రీగా ఫీల్ అవుతారు, చాలా బాగా చేశారు అని. అందుకని వాల్ మీద పడింది కూడా మేము క్లీన్ చేసాము ఇబ్బంది పడకుండానే. అంతా క్లీన్ చేశాక అవుట్డోర్ ఆన్ చేశాను. ఆన్ చేశాక చూస్తే 1/4 పైప్ అనేది ఐస్ ఫార్మేషన్ స్టార్ట్ అయింది. ఐస్ ఫార్మేషన్ స్టార్ట్ అయింది అంటే గ్యాస్ అనేది తక్కువగా ఉంది అనే అర్థము. చిన్న పైప్ అనేది ఐస్ అనేది ఎక్కువ కడుతుంది. ఇది 1/4 పైప్ అంటారు. ఇక్కడ ఐస్ కట్టింది అంటే గ్యాస్ తక్కువగా ఉంది అని అర్థం. ఇప్పుడు దీనికి గ్యాస్ అనేది చెక్ చేశాను, గ్యాస్ తక్కువగా ఉంది. గ్యాస్ సిలిండర్ తీసుకొని ఇప్పుడు గ్యాస్ ఛార్జింగ్ చేయాలి. దీనికి 410A compressor మీద ఏదైతే రాసున్నారో ఆ గ్యాస్ మాత్రమే మనం ఫిల్ చేయాలి. అది ఫ్రిడ్జ్ కానీ ఇది ఏసీ కానీ ఇలాంటివి గ్యాస్తో సంబంధించినవి కంప్రెషర్ మీద ఏదైతే రాసుంటారో అవి మాత్రమే మనం ఫిల్ చేయాలి. ఇక్కడ నుంచి గ్యాస్ అనేది మైనర్ లీకేజ్ అయ్యి గ్యాస్ తగ్గిపోయింది. చాలా మైనర్ లీకేజ్, మీకు క్లియర్గా ఐడెంటిఫై చేయలేరు.
స్మాల్ స్మాల్గా వస్తున్నాయి బుడగలు. ఇలా సోప్ వాటర్ పెడితే మీకు అనేది చాలా ఈజీగా ఫైండ్ అవుట్ అవుతుంది. ఇది 410A gas cylinder. ఈ సిలిండర్లో 3 kgs gas అనేది ఫిల్ చేసుకోవచ్చు.
నొక్కి చూపి.
120 to 140 వరకు దీనికి ప్రెషర్ పెట్టచ్చు 410కి. సిలిండర్ టోటల్ ఓపెన్ చేసేసి గేజ్ లూజ్ చేసామంటే ఫస్ట్ పైప్లో ఉండేది గ్యాస్ అనేది కొద్దిగా రిలీజ్ చేయాలి. ఎందుకు అంటే పైప్లో నార్మల్ ఎయిర్ అనేది ఫిల్ అయ్యి ఉంటుంది, అందుకని చెప్పి మనం కొద్దిగా గ్యాస్ అనేది వదిలేసేయాలి. ఇప్పుడు ముళ్ళు అనేది రైజ్ అవుతుంది. అది 110, 120, 130 ఈ రేంజ్, 120 to 130 రేంజ్లో మనం ఎక్కడైనా స్టాప్ చేయొచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఐస్ ఫార్మేషన్ అనేది పూర్తిగా అక్కడి నుంచి 1/4 ఉండేది పోవాలి. ఆ ఐస్ ఫార్మేషన్ పోయింది కూడా మీకు నేను చూపిస్తాను. ఇక్కడ చూసినట్లయితే ఐస్ ఫార్మేషన్ అనేది ఏం లేదు, పోయింది. గ్యాస్ అనేది సఫిషియెంట్గా ఎక్కుతుంది కాబట్టి.
ఫోటో కదనా? అటు చూడు.
ఇలా ఎందుకు చెక్ చేయాలి అంటే హీటింగ్ వస్తుందా లేదా అనేది తెలుస్తుంది. హీటింగ్ వస్తేనే లోపల ఇండోర్లో కూలింగ్ వస్తుంది. గ్యాస్ ప్రెషరు, హీటింగ్ అన్నీ సరిపోయినప్పుడు మనం గ్యాస్ అనేది లాక్ చేసేసి సిలిండరు ఇక తీసేయచ్చు. పైప్లో కొద్దిగా గ్యాస్ ఉంటుంది, అది రిలీజ్ చేసేటప్పుడు కొద్దిగా బయటకు వస్తుంది, దానివల్ల ఏం ఇబ్బంది లేదు. అంతా అయిపోయాక కంప్లీట్గా మనం టెఫ్లాన్ టేప్ అనేది యూస్ చేసి 100% ఈ డమ్మీ నట్లకి వేస్తే ఫ్యూచర్లో కానీ ఇప్పుడు లీకేజ్ అక్కడి నుంచే అయింది కాబట్టి టెఫ్లాన్ టేప్ యూస్ చేయడం వల్ల చాలా మంచిది, లీకేజ్ అనేది అరెస్ట్ చేయొచ్చు. నా వీడియోస్ మీరు అందరూ చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ అనేది చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేస్తే నా మిగిలిన వీడియోస్ అన్నీ మీకు వస్తాయి, పెట్టిన వెంటనే నోటిఫికేషన్ కూడా వస్తాయి. నా వీడియో వల్ల మీకు 100% 1% అన్నా నాలెడ్జ్ అనేది పెరుగుతుంది, కంటెంట్ అనేది పక్కా ఉంటుంది. That's why you subscribe చేయండి.
ఈ కంప్రెషరు చాలా ఫుల్ హీట్లో ఉంది. మీకు ఇక్కడ వాటర్ వేసినప్పుడు పొగలు కూడా వస్తున్నాయి. బాగా దగ్గర నుంచి గమనించినట్లయితే.
గట్టిగా కొడితేనే వస్తుంది.
కాసేపు ఆగాక మనం అవుట్డోర్ ఆన్ చేయొచ్చు. గ్యాస్ లేకుండా ఎక్కువసేపు నడిచితే కంప్రెషర్ చాలా హీట్ జనరేట్ చేస్తుంది. కంప్రెషర్ కూడా పోయే ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి చాలా ఎక్కువగా. గ్యాస్ ఉందో లేదో చెక్ చేసుకొని యూజ్ చేయడం చాలా మంచిది. కూలింగ్ రాకపోతే టెక్నీషియన్ని 100% విజిట్ అవ్వండి. టెక్నీషియన్ విజిట్ అనేది అరేంజ్ చేసుకొని ఏం రిపేర్ ఉందో చూపించుకోండి. మాకు వస్తుంది అలాగే నడుస్తుంది లేండి, ఇబ్బంది లేదంటే కంప్రెషరే పోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఇంకా కావాలి అంటే నా ఛానల్లో ఉన్నాయి. Thanks for watching.
నీకు టైట్ కావాలి.